హాయ్ అండి, welcome to Deepu latest collection. ఈ వీడియోలో వచ్చేసరికి మీరు ఎంతగానో అడుగుతున్న 3 స్టెప్ స్టాండ్లు, అష్టలక్ష్మి idols, అదేవిధంగా బాలాజీ దియాసు, శంకుచక్ర దియాసు, ముత్యాల హారతులు, సింహాసనాలు, ట్రైబల్ సెట్లు, కలసాలు ఇవన్నీ కూడా వచ్చాయండి. వెరీ బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. వీడియో ఎండింగ్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ వచ్చేసరికి 3Dలోనే అష్టలక్ష్మి సెట్ అండి. చూడండి ఎంత చక్కగా ఉన్నాయో మనకి లక్ష్మీ అమ్మవార్లు 3D ఫినిషింగ్లో వస్తాయండి. చాలా మంది అడిగారు, మళ్ళీ ఇప్పుడైతే స్టాక్ వచ్చాయి. చూడండి, మనకి గజలక్ష్మి అమ్మవారు నవ్వు మొహంతో ప్రతి ఐడల్ కూడా చాలా చక్కగా వస్తుందండి. అదేవిధంగా మనకి సంతాన లక్ష్మి అండి, ఎంత క్యూట్గా ఉన్నారో చూడండి, వెరీ బ్యూటిఫుల్ అండి. మనకి ఈ idols వచ్చేసరికి ఓన్లీ 3 ఇంచెస్ హైట్లో అయితే వస్తాయండి. మనకి ఒక్కొక్క ఐడల్ వచ్చేసరికి 3 ఇంచెస్ అండి, కరెక్ట్గా 3 ఇంచెస్లో వస్తాయి. మనకి ఈ విధంగా 8 పీసెస్ సెట్ వస్తుందండి. చాలా చక్కగా ఉన్నాయి. ప్రైస్ వచ్చేసరికి 4500 అండి అష్టలక్ష్మి idols. అదేవిధంగా ఈ 3 స్టెప్ స్టాండ్స్ అయితే చాలామంది అడిగారండి, ఇప్పుడైతే మళ్ళీ చేయించామండి. మనకి ఫుల్ స్టాక్ అయితే రెడీగా ఉంది. మనకి ఇంచెస్ వచ్చేసరికి ఒక 7 ఇంచెస్ లెంత్ అయితే వస్తుందండి. 3 స్టెప్ స్టాండ్ లెంత్ చూసుకుంటే మనకి హైట్ వచ్చేసరికి హైట్ కూడా మనకి ఒక 6.5 ఇంచెస్ హైట్ అయితే వస్తుందండి. మనకి డెప్త్ వచ్చేసరికి స్టెప్కి స్టెప్కి మనకి 2 ఇంచెస్ వరకు వస్తుందండి ఇంచుమించుగా. చూడండి, idols చక్కగా పెట్టుకోవడానికి అయితే చాలా బాగుంటాయి. అదేవిధంగా ఈ 3 స్టెప్ స్టాండ్ కూడా చాలా మందంగా వస్తుందండి, లైట్ వెయిట్ కాదు. బ్యాక్ సైడ్ కూడా హోల్ ఉండదండి, చాలా స్ట్రాంగ్గా వస్తుంది. హ్యాండ్మేడ్ తయారండి. ఎంత చక్కగా ఉందో చూడండి, వెరీ బ్యూటిఫుల్ అండి. ఈ స్టెప్ స్టాండ్ కాస్ట్ వచ్చేసరికి 1300 పడుతుందండి. నెక్స్ట్ వచ్చేసరికి ఈ అష్టలక్ష్ములు 4500 అండి. అదేవిధంగా ఈ బెల్ diyas చూడండి ఎంత చక్కగా వచ్చాయో. మనకి పైన వచ్చేసరికి ఈ విధంగా చిలుక వస్తుందండి, ఎంత చక్కగా ఉన్నాయో చూడండి. ప్యారెట్ diyas అండి, వెరీ బ్యూటిఫుల్ అండి. ఇదంతా కూడా మనకి స్టోన్ వర్క్ వచ్చిందండి. స్టోన్ వర్క్ కూడా చాలా స్ట్రాంగ్గా వచ్చింది మనకి. చూడండి ఎంత చక్కగా ఉన్నాయో కింద నుంచి కూడా, వెరీ బ్యూటిఫుల్ అండి. ఇవి మనకి పెయిర్ కాస్ట్ వచ్చేసరికి 1650 పడుతున్నాయండి diyas. చాలా చక్కగా ఉన్నాయి మనకి. ఇలాగా మనం లక్ష్మీ అమ్మవార్ల దగ్గర అది కూడా అటు ఇటు కూడా పెట్టేసుకోవడానికి చాలా బాగుంటాయి. మనకి ఇవి హైట్ వచ్చేసరికి ఒక 9 ఇంచెస్ హైట్లో అయితే వస్తున్నాయండి. కింద కూడా మనకి బెల్ వచ్చిందండి. అదేవిధంగా మనం దియ్య కూడా పెట్టేసుకోవచ్చు, చాలా బాగున్నాయండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి 3Dలోనే లలిత అమ్మవారు, కామాక్షి అమ్మవారు అండి. ఇవి కూడా మనకి ఒక 4 ఇంచెస్ హైట్లో అయితే వస్తాయి. ఎంత చక్కగా ఉన్నారో చూడండి. మనకి లలిత అమ్మవారు వచ్చేసరికి చేతిలో పుష్పం, ఒక చేతిలో చెరుకుగడతో వస్తారండి. ఎంత క్యూట్గా ఉన్నారో చూడండి. మనకి కమలంలో కూర్చుని. కామాక్షి అమ్మవారు అండి. కామాక్షి అమ్మవారి చేతిలో వచ్చేసరికి చిలుక ఉంది చూడండి.
అండ్ చెరుకుగడతో వెరీ బ్యూటిఫుల్ అండి రెండు కూడా. ఏదైనా సరే మనకి 1300 పడుతుందండి ప్రైస్ వచ్చేసరికి. రెండు కూడా మనకి 4 ఇంచెస్ హైట్లో వస్తాయి. ఈ idols కూడా చాలా మంది అడిగారు, ఇప్పుడు స్టాక్ అయితే వచ్చాయండి. అదేవిధంగా ఈ స్టాండ్స్ వచ్చేసరికి మనకి 350 రూపీస్ పడుతున్నాయండి. ఇంచెస్ వచ్చేసరికి మనకి ఈ స్టాండ్ ఒక 3.5 ఇంచెస్ వస్తుందండి, ఇంచుమించుగా 4 ఇంచ్ వరకు వస్తుంది. ఎంత చక్కగా ఉన్నాయి చూడండి. నెక్స్ట్ వచ్చేసరికి మీరు ఎంతగానో అడుగుతున్న లక్ష్మీ బాలాజీ diyas అండి. మళ్ళీ ఇవి కూడా రీస్టాక్ అయ్యాయండి. చూడండి, మనకి స్వామివారు కానీ అమ్మవారు కానీ ఫినిషింగ్ వచ్చేసరికి ఫైన్ క్వాలిటీ వస్తుందండి. మనకి 3D అనేసరికి చాలా డీటెయిలింగ్ వస్తుంది. ఎంత చక్కగా ఉన్నారో చూడండి. ప్రైస్ వచ్చేసరికి మనకి దియా 1450 పడుతుందండి. హైట్ వచ్చేసరికి మనకి ఒక 5 ఇంచెస్ పైన అండి, 5.2 ఆ విధంగా అయితే వస్తుంది. లెంత్ చూసుకుంటే 2.7 ఆ విధంగా అయితే వస్తుందండి. ఓన్లీ 1450 అండి. నెక్స్ట్ వచ్చేసరికి అదే విధంగా చూడండి, మనకి గోవిందనామం, లక్ష్మీ అమ్మవారు, స్వామివారి అభయహస్తం ఎంత చక్కగా ఉందో. ఈ దియా కూడా మనకి ఈచ్ వన్ వచ్చేసరికి 800 అండి. పెయిర్ కాస్ట్ వచ్చేసరికి 1600 పడుతున్నాయి ఈ diyas. ఇవి కూడా మనకి చాలా స్ట్రాంగ్గా వస్తాయండి. మనకి హైట్ వచ్చేసరికి ఈ diyas ఒక 4 ఇంచెస్ హైట్లో అయితే వస్తున్నాయండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి లక్ష్మీ దీపాలండి. చూడండి, మనకి శ్రావణ మాసం కూడా వస్తుంది కదా, లక్ష్మీ దీపాలు కూడా చాలా మంది అడుగుతున్నారు. ఇది మనకి స్మాల్ సైజ్ అండి. మనకి చుట్టూరా కూడా ఈ విధంగా ఎలిఫెంట్స్ లెగ్స్ అయితే వస్తాయండి. ఎంత చక్కగా ఉందో చూడండి లక్ష్మీ అమ్మవారి దీపం, స్మాల్ సైజ్ అండి. ప్రైస్ వచ్చేసరికి 800 పడుతుందండి. ఇది మనకు ఒక 3 ఇంచెస్ హైట్ అయితే వస్తుందండి. లెంత్ వచ్చేసరికి మనకు ఒక 2 ఇంచెస్ వరకు వస్తుంది. ఓన్లీ 800 అండి. నెక్స్ట్ వచ్చేసరికి కొంచెం బిగ్ సైజ్ అండి. ఈ దియా కూడా చూడండి ఎంత చక్కగా ఉందో. అటు ఇటు కూడా మనకి ఎలిఫెంట్స్ వస్తాయండి. చాలా చక్కగా ఉంది. ఈ దియా ప్రైస్ వచ్చేసరికి 1050 అండి. మనకి హైట్ వచ్చేసరికి 4 ఇంచెస్లో అయితే వస్తుందండి. ఎంత చక్కగా ఉందో, వెరీ బ్యూటిఫుల్ అండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి ఇందులోనే పికాక్ diyas అండి. చూడండి పికాక్ ఎంత చక్కగా వచ్చిందో, నెమలి పింఛం విప్పుకున్నట్టుగా వెరీ బ్యూటిఫుల్ అండి, చాలా బాగుంది. మనకి ఇవి కూడా ఈచ్ వన్ 800 అండి. పెయిర్ వచ్చేసరికి పికాక్ diyas 1600 పడుతున్నాయి. దియా లోతు కూడా చాలా చక్కగా వస్తుంది. నెక్స్ట్ వచ్చేసరికి మనకి పికాక్ diyas అండి. చూడండి, మనకి పికాక్ వచ్చేసి పైన diyas వస్తాయి. ఇవి కూడా చాలా మంది అడిగారు. ఇప్పుడు చాలా డేస్ తర్వాత రీస్టాక్ అయ్యండి. ఎంత చక్కగా ఉన్నాయి చూడండి. వర్క్ వచ్చేసరికి మనకి ఈ పికాక్ diyas హైట్ వచ్చేసరికి ఒక 3 ఇంచెస్ పైన అయితే వస్తున్నాయండి. 3.5 ఇంచ్ వరకు వస్తున్నాయి ఇంచుమించుగా. ఇవి స్మాల్ సైజ్ అండి మనకి. ఇవి పెయిర్ కాస్ట్ వచ్చేసరికి ఓన్లీ 950 రూపీస్ పడుతున్నాయి. పెయిర్ వచ్చేసరికి ఎంత చక్కగా ఉన్నాయి. ఇందులో బిగ్ సైజ్ కూడా వచ్చాయండి. చూడండి, బిగ్ సైజ్ వచ్చేసరికి మనకి వెయిట్ ఎక్కువ వస్తున్నాయి, చాలా స్ట్రాంగ్గా వచ్చాయండి. మనకి ఈ బిగ్ సైజ్ ప్రైస్ వచ్చేసరికి 2100 పడుతున్నాయండి. పెయిర్ కాస్ట్ వచ్చేసరికి. హైట్ వచ్చేసరికి మనకు ఒక 5 ఇంచెస్ అయితే వస్తున్నాయి. చాలా చక్కగా ఉన్నాయండి.
బిగ్ సైజ్ కావాలన్న వాళ్ళు బిగ్ సైజ్ తీసుకోవచ్చు. సరికి మనకి ఈ diyas కూడా చూడండి, ఇవి కూడా మనకి డైలీ యూస్కి అయితే చాలా బాగుంటాయి. మనకి డిజైన్ కూడా చూడండి ఎంత చక్కగా వచ్చిందో. 3D అనేసరికి చాలా క్లియర్గా వస్తుంది. డైలీ యూస్కి అయితే చాలా బాగుంటాయండి. ఇవి హైట్ వచ్చేసరికి మనకి ఒక 1.5 ఇంచెస్ అయితే వస్తాయండి. ఇవి పెయిర్ కాస్ట్ వచ్చేసరికి ఓన్లీ 650 రూపీస్ పడుతున్నాయండి. చాలా చక్కగా ఉన్నాయి ఇవి కూడా. నెక్స్ట్ వచ్చేసరికి మనకి శంకు diyas అండి. చూడండి మనకి శంఖం డిజైన్ కూడా ఎంత చక్కగా వచ్చిందో, వెరీ బ్యూటిఫుల్ అండి ఇవి కూడా. ఇవి మనకి పెయిర్ కాస్ట్ వచ్చేసరికి ఓన్లీ 950 రూపీస్ పడుతున్నాయండి. ఇవి కూడా చాలా బాగున్నాయి. మనకి హైట్ వచ్చేసరికి ఒక 2 ఇంచెస్లో అయితే వస్తాయండి. చూడండి ఎంత చక్కగా ఉన్నాయి, వెరీ బ్యూటిఫుల్ అండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి ఇంకొక మోడల్ అండి దియాస్లో. ఇవి కూడా చాలా బాగున్నాయి. ఇవి అమ్మవారి దగ్గర మనం పసుపు కుంకుమ అది కూడా వేసుకు పెట్టుకోవచ్చు అండి, లేదంటే diyas కింద కూడా యూజ్ చేసుకోవచ్చు. ఆయిల్ ఎక్కువ పడుతుందండి, లోతు ఎక్కువ వచ్చాయి. హైట్ వచ్చేసరికి ఒక 1.5 ఇంచెస్ అండి. లెంత్ చూసుకుంటే 2.5 ఇంచెస్ వస్తుంది. ఈ విధంగా వెడల్పు చూసుకుంటే 1.5 ఇంచెస్ అండి. ఇవి మనకి పెయిర్ కాస్ట్ వచ్చేసరికి ఓన్లీ 1100 పడుతున్నాయండి. ఇవి కూడా చాలా బాగున్నాయి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి మూషికం diyas అండి. చూడండి ఎలుక diyas ఎంత చక్కగా ఉన్నాయో. ఇవైతే చాలా వెయిట్ వచ్చాయండి, చాలా సాలిడ్ వచ్చాయి. ఎంత చక్కగా ఉన్నాయో చూడండి, వెరీ బ్యూటిఫుల్ అండి. diyas ప్రైస్ వచ్చేసరికి 2200 పడుతున్నాయండి. ఎంత చక్కగా వచ్చాయో చూడండి. వర్క్ అయితే చాలా బాగా వస్తాయి మనకి. ఇదంతా కూడా వెయిట్ ఎక్కువలో కూడా వచ్చాయి మనకి. ఈ diyas హైట్ వచ్చేసరికి ఒక 3.5 ఇంచెస్ వరకు వస్తున్నాయండి. లెంత్ కూడా మనకి ఒక 3-3.5 ఇంచ్ వరకు వస్తాయి. ఓన్లీ 2200 అండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి ఎలిఫెంట్స్ అండి. ఎలిఫెంట్స్ కూడా మనకి 2 సైజెస్లో అయితే స్టాక్ వచ్చాయి. వెరీ స్మాల్ సైజ్ అండి. మనకి ఒక 2 ఇంచెస్ 3 ఇంచెస్ idols దగ్గర పెట్టుకోవడానికి చాలా చక్కగా ఉంటాయి. మనకి ఇది ఒక 1 నుంచి 1.5 ఇంచెస్ హైట్లో అయితే వస్తాయండి. పెయిర్ కాస్ట్ వచ్చేసరికి 600 పడుతున్నాయి. బిగ్ సైజ్ అండి ఇవి. మనకి బిగ్ సైజ్ చూడండి ఎంత చక్కగా వచ్చాయి. ఫినిషింగ్ వచ్చేసరికి చాలా చక్కగా ఉన్నాయి. మనకి ఇవి హైట్ వచ్చేసరికి ఇంచుమించుగా ఒక 2 ఇంచెస్ హైట్ అండి. లెంత్ 2.5 ఇంచెస్ వస్తుంది. ఇవి పెయిర్ కాస్ట్ వచ్చేసరికి మనకి 1150 రూపీస్ పడుతున్నాయండి. చాలా క్యూట్గా ఉన్నాయండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి 3Dలోనే గోల్డ్ ఫినిషింగ్లోనే శివలింగం అండ్ నంది అండి. గోల్డ్ ఫినిషింగ్లో వచ్చాయి చూడండి. బిగ్ సైజ్ శివలింగం అండి. మనకి గోమోహంతో వస్తుంది చూడండి, ఎంత చక్కగా ఉందో, చాలా బాగుంది. Very beautiful. Wait కూడా ఎక్కువ వస్తుందండి. మనకి శివలింగం ప్రైస్ వచ్చేసరికి 1100 పడుతుంది. హైట్ వచ్చేసరికి ఇంచుమించుగా ఒక 3 ఇంచెస్ అండి. 3 ఇంచెస్ 3.2 ఆ విధంగా అయితే వస్తుంది. ఈ లెంత్ చూసుకుంటే మనకి ఈ లెంత్ కూడా 3.5 ఇంచెస్ వరకు వస్తుందండి ఇంచుమించుగా. 1100 అండి. అదేవిధంగా బిగ్ సైజ్ నందండి. చూడండి నందీశ్వరుడు కూడా ఎంత చక్కగా ఉన్నారో, వెరీ బ్యూటిఫుల్ అండి. ప్రైస్ వచ్చేసరికి 800 అండి. మనకి ఈ శివలింగానికి అయితే పర్ఫెక్ట్గా సెట్ అయిందండి నంది కూడా. చూడండి ఇలా సెట్ కింద కావాలంటే తీసుకోవచ్చు ఎవరికైనా.
నెక్స్ట్ వచ్చేసరికి మనకి సింహాసనాలు అయితే వచ్చేసాయండి. ఇందులో కూడా మనకి 3 సైజెస్ వస్తాయి. షీట్ కటింగ్ వస్తాయండి ఇవి. మనకి ఇది స్మాల్ సైజ్ అండి, స్టార్టింగ్ సైజు. మనం చిన్న చిన్న విగ్రహాలు పెట్టుకోవడానికి అది కూడా చాలా బాగుంటాయి. లెంత్ చూసుకుంటే మనకు ఒక 4 ఇంచెస్ వస్తుందండి. హైట్ చూసుకుంటే 4.5 ఇంచెస్ పైన అయితే వస్తుంది. సింహాసనం ప్రైస్ వచ్చేసరికి 250 రూపీస్ అండి. నెక్స్ట్ ఇందులో కొంచెం బిగ్ సైజ్ అండి. మనకి బిగ్ సైజు ఇంచెస్ చూసుకుంటే 5 ఇంచెస్ అండి. మనకు 5 ఇంచెస్ వస్తుంది. హైట్ వచ్చేసరికి 6.5 ఇంచ్ వరకు వస్తుంది, 6 ఇంచెస్ పైన. ప్రైస్ వచ్చేసరికి 350 అండి. కొంచెం బిగ్ సైజ్ అండి. చూడండి బిగ్ సైజ్ కూడా ఎంత చక్కగా ఉందో. మనకి లెంత్ చూసుకుంటే 6.5 ఇంచెస్ వరకు వస్తుంది. హైట్ కూడా మనకి 7 ఇంచెస్ వస్తుందండి. బిగ్ సైజ్ ప్రైస్ వచ్చేసరికి 500 అండి. మనం ఇందులో ఒక 2-3 idols అలా పెట్టేసుకోవచ్చండి. చూడండి, నేను లలిత అమ్మవారు, కామాక్షి అమ్మవారు idols అయితే పెట్టి చూపిస్తున్నాను, ఎంత చక్కగా ఉన్నాయో. ఇలాగ మనం ఒక 2-3 idols కూడా పెట్టుకోవచ్చండి, చాలా బాగున్నాయి. నెక్స్ట్ వచ్చేసరికి ముత్యాల హారతి ప్లేటు బిగ్ సైజ్ అండి ఇది. ఇప్పుడైతే మనకి బిగ్ సైజ్ కూడా స్టాక్ వచ్చాయి. చూడండి ఎంత చక్కగా ఉందో. మనం ఇప్పుడు నవరాత్రులు, శ్రావణ మాసం, వరలక్ష్మి వ్రతం పూజలు ఏదో వస్తున్నాయి కదా. చూడండి బిగ్ సైజ్ ముత్యాల హారతి. మనం ముత్యాలు వేసుకుని హారతి కింద ఇచ్చుకోవడానికి చాలా బాగా యూజ్ అవుద్ది. ఒక 9 ఇంచెస్ అండి ప్లేట్ వచ్చేసరికి మనకి 9 ఇంచెస్లో వస్తుంది. మిడిల్లో దియ్య కూడా లోతు బాగా వస్తుందండి. ప్రైస్ వచ్చేసరికి 650 రూపీస్ పడుతుంది. లైట్ వెయిట్ కాదండి, చాలా స్ట్రాంగ్గా వస్తుందండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి కలసం అండి. సాలిడ్లో హెవీ వెయిట్లో అయితే వస్తుందండి. మనకి మామిడి లీవ్స్ వస్తున్నాయి చూడండి, మ్యాంగో లీవ్స్, చాలా చక్కగా ఉంది. సాలిడ్ పీస్ అండి. ఇవి కూడా అటాచ్ అయిపోయి ఉంటాయండి. మిడిల్ వన్ ఒకటి, ఈ పైదైతే మనకి స్క్రూ సిస్టమ్ ఇస్తాడు. క్లీన్ చేసుకున్నప్పుడు అది తీసేసుకోవచ్చండి. చాలా బాగుంది. ప్రైస్ వచ్చేసరికి 1050 రూపీస్ అండి. హైట్ మనకి ఒక 5 ఇంచెస్ హైట్ అయితే వస్తుందండి. వెరీ బ్యూటిఫుల్ అండి. లీవ్స్ వచ్చేసరికి చాలా క్లియర్గా అయితే వస్తాయి. ఓన్లీ 1050 అండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి శుభలాభ్ వాల్ హ్యాంగింగ్స్ అండి. చూడండి ఇవి కూడా ఎంత చక్కగా ఉన్నాయో. మనకి పైన వచ్చేసరికి శుభలాభ్ వచ్చింది, మిడిల్లో వచ్చేసరికి లోటస్ డిజైన్ వచ్చిందండి. కింద వచ్చేసరికి మనకి చైన్ ఇచ్చేసి బెల్స్ వచ్చాయండి. ఎంత చక్కగా ఉన్నాయో చూడండి. ఫినిషింగ్ కూడా చాలా బాగా వస్తాయి. సాలిడ్ అండి, లైట్ వెయిట్ అయితే కాదు, వెయిట్ ఎక్కువ వస్తాయండి. ఇవి మనకి పెయిర్ కాస్ట్ వచ్చేసరికి 1250 రూపీస్ పడుతున్నాయండి. ఇంచుమించుగా మనకి హైట్ వచ్చేసరికి ఈ చైన్తో సహా చూసుకుంటే ఒక్కొక్కటి ఒక 10 ఇంచెస్ వరకు వస్తుందండి. పెయిర్ కాస్ట్ వచ్చేసరికి 1250 అండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి మరో బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. Home decor collection, tribal lady sets అండి. చాలా మంది అడుగుతున్నారు. చూడండి మనకి ట్రైబల్ సెట్ హైట్ వచ్చేసరికి ఇంచుమించుగా ప్రతిదీ కూడా మనకి ఒక 7.5 ఇంచెస్ నుంచి 7.5 ఇంచెస్ అయితే వస్తున్నాయండి. చాలా చక్కగా ఉన్నాయి. ఈ విధంగా 5 పీసెస్ సెట్ వస్తుంది. మనం decor పర్పస్ యూజ్ చేసుకోవడానికి చాలా బాగుంటాయండి. ఇవైతే ఇప్పుడు రీస్టాక్ అయ్యాయి అండ్ బెస్ట్ ప్రైస్లో అయితే ఇస్తామండి మనం. సెట్ కాస్ట్ వచ్చేసరికి ఓన్లీ 2800 పడుతుందండి. ఎంత చక్కగా ఉన్నాయో చూడండి. వెయిట్ కూడా మనకి ఒక 2 kgs పైనే వస్తాయండి. వెరీ బ్యూటిఫుల్ కార్వింగ్ అండి. ఎంత చక్కగా ఉన్నాయో. నెక్స్ట్ వచ్చేసరికి హోమ్ డెకర్లోనే మరో బ్యూటిఫుల్ ఐటమ్ అండి. చూడండి, మనకి చెడు వినొద్దు, చెడు చూడొద్దు, చెడు మాట్లాడొద్దు. ఈ విధంగా మనకు ఒక 2 ఇంచెస్లో అయితే వస్తున్నాయండి ఈ idols. ఎంత చక్కగా ఉన్నాయి చూడండి. వెరీ బ్యూటిఫుల్ అండి. మ్యాట్ ఫినిషింగ్ అండి. మనం షోకేస్ పర్పస్ పెట్టుకోవడానికి కానీ చిన్నపిల్లలకి అది కూడా గిఫ్ట్ కింద అది ఇచ్చుకోవడానికి అయితే చాలా బాగుంటాయండి. ఎంత చక్కగా ఉన్నాయో చూడండి. ఒక్కొక్కటి కూడా మనకి ఒక 2.5 ఇంచెస్ హైట్ అయితే వస్తుందండి. ఈ సెట్ కాస్ట్ వచ్చేసరికి ఓన్లీ 1000 రూపీస్ పడుతుందండి. మ్యాట్ ఫినిషింగ్లో ఫినిషింగ్ కూడా చాలా చక్కగా అయితే వస్తాయండి. మనకి లాఫింగ్ బుద్ధ అండి. ఇది కూడా మనకి స్మాల్ సైజు. స్మాల్ సైజ్ ఎవరికైనా మనం గిఫ్ట్ కింద తీసుకోవడానికి చాలా బాగుంటుంది. ఓన్లీ 850 రూపీస్ పడుతుందండి. వెయిట్ ఎక్కువలోనే వస్తుందండి. మనకి 600 గ్రామ్స్ వెయిట్ వరకు వస్తుంది. ఇంచుమించుగా ఒక 4 ఇంచెస్ హైట్ అయితే వస్తుందండి. ఎంత చక్కగా ఉందో చూడండి. ఫినిషింగ్ అంతా కూడా చాలా బాగుంది. నెక్స్ట్ వచ్చేసరికి మనకి బుల్ కార్ట్ అండి. బుల్ కార్ట్ కూడా మనం హోమ్ డెకర్ కింద పెట్టుకోవడానికి చాలా బాగుంటుంది. స్మాల్ సైజ్ అండి. ఎవరికైనా మనం గిఫ్ట్ కింద తెచ్చుకోవడానికి అది కూడా చూడండి ఎంత చక్కగా ఉందో. వెరీ బ్యూటిఫుల్ అండి. ఫినిషింగ్ కూడా చాలా బాగా వచ్చింది. ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ 750 రూపీస్ పడుతుందండి. మనకి హైట్ వచ్చేసరికి ఒక 3 ఇంచ్ వరకు వస్తుంది. లెంత్ చూసుకుంటే ఒక 4.5 ఇంచెస్ వరకు వస్తుందండి. ఓన్లీ 750 అండి.